Colour Photo సినిమాతో ఫేమ్లోకి వచ్చిన హీరోయిన్ Chandini chowdhary ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం ఏవం. అయితే సుహాస్తో జరిగిన ఇంటర్వ్యూలో చీరతో తను చేసిన యాక్షన్ సీక్వెన్స్లు చాలా ఇబ్బంది కలిగించాయని పేర్కొంది. అలాగే సైకో క్యారెక్టర్ గురించి చెప్పకనే చెప్పేసింది ఈ ముద్దుగుమ్మ. ఆ వీడియో ఇప్పుడు మీకోసం.
అండ్ ఈ సినిమాలో <clears throat> trailer చూసిన తర్వాత అనిపించింది, అండ్ ఇంకో చెప్పారు మిగతా వాళ్ళు, శారీ వేసుకున్నావు బాగానే ఉంది, శారీలో బాగుంటావు కాబట్టి, But శారీలో స్టంట్స్ చేసావంట కదా, అది బాగోదేమో కదా నీకు పర్సనల్ గా, కంఫర్టబుల్ గా ఉండదు.
Thanks. అవును మ్యాన్, నాకు నిజంగా నాకు ఒక షాట్ గుర్తుంది.
ఆ,
ఇలా చీరతోనే వెళ్ళి తన్నాలన్నమాట నేను అతన్ని.
ఆ,
ఓకే, నేను ఫ్లోలో ఈ కాలు ఎత్తేసా. ప్రాబ్లం ఏంటంటే చీరకి ఇంతే విత్తుంటది కదా, ఈ కాలు కూడా వచ్చింది దాంతో పాటు.
ఆ.
ల్యాండ్ అనేది డైరెక్ట్. అలా చాలా సార్లు లైట్ గా ఆక్యుపేషనల్ హ్యాజర్డ్ ఇంజరీస్ అయ్యాయి. కానీ స్టంట్స్ విధంగా ఆ డైరెక్టర్ ఏంటంటే ఒక ఫెమినిన్ పవర్ చూపించడానికి చీరలో పెట్టారు ఫైట్.
ఆ, ఉమ్,
అది పర్ఫామ్ చేయడం యాక్చువల్లీ ఎంత కష్టం అనేది ఆ సీరియస్నెస్ నాకు అర్థం కాలేదు సెట్కి వెళ్ళినంత వరకు.
ఉమ్,
చాలా సార్లు రెస్ట్రిక్షన్స్, మూమెంట్ రెస్ట్రిక్షన్స్ విపరీతంగా ఉండేవి చీర వల్ల.
ఉమ్.
బట్ మరి దాంట్లోనే చెయ్యాలి. సో అది బాగా ఛాలెంజింగ్ అనిపించింది నాకు ఆ పార్ట్. యా,
ఎన్ని డేస్ పట్టింది అంటే శారీ మీద స్టంట్?
3 days, 3 days చేసాం అది.
3 days ఎంజాయ్ చేసావా బాగా స్టంట్స్?
నేనా స్టార్టింగ్ లోనే ఎంజాయ్ చేశాను, తర్వాత తొందరగా అయిపోతే యా అంటే ఇంకా ఏం చేస్తే ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ రెస్ట్రిక్షన్స్ అని నేను మన ఎక్కువ చీరలోని చిన్న చిన్న ఇక్కడి నుంచి అక్కడ ఫంక్షన్ నడవడాలే కానీ చీరల్లోని మనం ఇంది చెయ్యం కదా, ఇక్కడేమో ఆ చీరలోనే మొత్తం చేయించారు.
ఇంటికి వెళ్ళిన తర్వాత పెయిన్స్ తెలిసి. ఉమ్, ఉమ్.
సో చాలా ఫిజికల్ రెస్ట్రిక్షన్స్, ఏమో పడిపోతానేమో అని మెంటల్ రెస్ట్రిక్షన్స్ తోని కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. రేపు పొద్దున్న చూసేటప్పుడు అది కొంచెం ఆ ఏదైతే ఇంటెన్షన్ ఉందో అది వెళ్తే అది సరిపోద్ది అంటే అట్లీస్ట్ ఒక ఫుల్ఫిల్లింగ్ అనిపిస్తుంది.
యాక్షన్ పార్ట్ ఎంత ఉంది ఈ సినిమాలో?
యాక్షన్ పార్ట్ బాగానే ఉంటది, అంటే ఎక్కువ ఉండదు.
ఓకే.
బేసిక్లీ మనం అనుకుంటాం కదా ఒక పోలీస్ క్యారెక్టర్ అనేటప్పటికి బాగా యాక్షన్ సీక్వెన్సెస్ ఇవి అవి. ఈయన ఏంటంటే స్టోరీ దాని చుట్టూరుదానే తిరగకుండా కొన్ని ఎలిమెంట్ పాయింట్లు పెట్టారు మూవీలోని, ఆ పాయింట్స్ చుట్టూరుతా కూడా తిరుగుతూ ఉంటది. అదే టైంలోని ఈ అమ్మాయి క్యారెక్టర్ సౌమ్య అనే క్యారెక్టర్ కొంచెం సౌమ్యంగా ఉండాలి, సౌమ్యంగా ఉంటూ ఒక పోలీస్ క్యారెక్టరు చెయ్యాలి అనే ఒక మైండ్ సెట్ తో రాసిన ఒక పాత్ర ఇది. దీంట్లోని తిను ఎంత పోలీస్ రోల్ స్ట్రాంగ్ అనుకున్నా సరే ఒక వల్నరబుల్ క్యారెక్టరే. ఒక నెమ్మదస్తురాలు, ఒక వికారాబాద్ అనే ఒక చిన్న చోట్లోని పుట్టి పెరిగి పోలీస్ అవ్వాలనే దాంతో వచ్చి ఒక సొసైటీ కాదు ఇలా కాదు అంటే వాళ్ళకి అగేన్స్ట్ గా నన్ను నేను కాపాడుకోగలను, నేను అవును ఆడపిల్లని అయితే ఏంటి అని ఒక క్వశ్చన్ చేస్తూ తను ముందుకెళ్తూ ఉంటది. కానీ ఆ వల్నరబిలిటీ ఫ్యాక్టర్, ఆ స్వీట్నెస్, ఆ క్యూట్నెస్ బిగ్గర్ then reality కాకుండా, అగేన్స్ట్ the wind కాకుండా ఒక నీట్ గా girl next door character police అయితే ఎలా ఉంటది అనే ఒక రియాలిటీలోనే ఉంచారు. ఓవర్ the top stunts లేకుండా రియాలిటీగా ఉండే.
కొడితే అటు వెళ్ళిపోయి అటు వికారాబాద్లో పట్టడం అయ్యే ఉండవు.
అలా ఉండదు. ఆహా, లేదు, అలా ఉండదు. చూపించకుంటే స్టోరీలోని జస్ట్ ఫ్లోలోని క్యాజువల్ గా చూపించినట్టు చూపిస్తాం మేము.
ఓకే. ఓకే.
సో that దాని మీద ఎక్కువ హైలైట్ ఉండదు, కానీ ఆ పాయింట్ రిజిస్టర్ అయ్యేలాగా. సో ఇలాంటి కొన్ని పాయింట్స్ మనం చుట్టుపక్కల జరిగిన వాటి నుంచి పెట్టాము. But overall it's fiction story.
Okay. అంటే ఇది ట్రైలర్‌లో చూసినప్పుడు ఎవరో సైకో కిల్లర్ ఉన్నాడు. వింత వింతగా చూస్తున్నాడు. కొంచెం తేడాగా ఉన్నాడు అతను. ఏముంటది ఆయన సైకోకి సంబంధించిన ఆయనతో అంటే ఎంతవరకు ఉంటది ఆ క్యారెక్టరు?
సో వశిష్ఠ సింహ తను చేశాడు.
హ్మ్.
ఆయన మనకి ఈ కేజీఎఫ్ లో చేశారు, ఆయన నారప్ప వీటన్ని చేశారు.
అవును.
వెరీ చాలా మంచి యాక్టర్. అతని వాయిస్ బాగా గంభీరంగా ఉంటుంది, బాగా పాడుతూ ఆల్ ఆఫ్ this. ఈ రోల్ ఏంటంటే ఆయనది <clears throat> ఏ నేను సరిపోనా అనే ఒక క్యారెక్టర్.
హ్మ్.
బేసిక్లీ మనకి ఇప్పుడు యంగ్ యూత్ అబ్బాయిలు ఉంటారు కదా, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, మనకి ఎలా ఉంటదంటే ఇలా అనుకుంటున్నా అలా అనుకుంటున్నా అంటే మనసులో అనిపిస్తుంది, ఏ నేను సరిపోనా, ఏ అక్కడే వెళ్ళాలా, ఏ మనం సరిపోవా అనిపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
అది ఒక స్పెసిఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూపిస్తాం ఇది అతని క్యారెక్టర్.
ఓకే.
సినిమా గురించి ఫస్ట్ ప్రకాష్ గారు చెప్పినప్పుడు కూడా తను ఫస్ట్ తనకి మైండ్లో నేనే వచ్చాను, ఎందుకంటే బయట మనం తెలుసు కదా.
హ్మ్. <laughs> హ్మ్.
సో తను అనుకున్నాడు చాందిని అయితే బాగుంటుందని. ఆయన అప్పుడు కలర్ ఫోటో అది చూశారు. తను అనుకున్న క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్కి కొంచెం డిఫరెన్స్ ఉంది, మరి దీన్ని పుల్ ఆఫ్ చేయగలదా లేదా అనే డౌట్ కూడా వెళ్ళింది ఆయనకి.
ఓకే.
వెళ్ళినప్పుడు ఆయన అప్పుడు మన ఇంటర్వ్యూలు చూశారు.
ఆ! అయ్యో! కలర్ ఫోటో అది నిజం కాదండి. ఇది నిజం అనుకున్నా.
అనుకుని ఇలా ఇదే కదా మనం చూస్తుంది క్యారెక్టర్ అనుకుని ఇంకా ఆయన ఇంటర్వ్యూస్ చూసి కన్విన్స్ అయ్యి నన్ను కాస్ట్ చేశారు.
ఆ! ఓకే.
ఇంకా it was easy, ఈ క్యారెక్టర్లోకి మనం వెళ్ళడం కొంచెం ఈజీగానే అయిందనమాట. అంటే ఇప్పుడు నువ్వు ఫ్యామిలీ డ్రామాలోని కష్టపడి చేసినట్టు కాకుండా నాకు కొంచెం ఈజీగా వెళ్ళిపోయాను నేను దీంట్లో, మన క్యారెక్టర్ కాబట్టి.
<chuckles> <laughs> అంటే జనరల్‌గా కలర్ ఫోటో అంటే సినిమా చూసి ఛాన్సులు రావాలి. జనరల్‌గా సెలెక్ట్ చేస్తారు. ఈ సినిమా ఇందులో బా చేసావు. ఇంటర్వ్యూలు చూసి సెలెక్ట్ చేయటం నాకు తెలిసి ఈమెననుకుంటా.
ఇదే ఫస్ట్ టైం అనుకుంటా.
<laughs> ఇంటర్వ్యూలు చూసి
ఇంటర్వ్యూలు కూడా ఇంత ఇంపార్టెంట్ ఉంటాయని చెప్పి నాకు అప్పుడే తెలిసింది.
<chuckles> అంటే ఈ సినిమా <clears throat> ఏదన్నా రియల్ ఇన్సిడెంట్‌కి ఏమన్నా సంబంధం ఉందా? డైరెక్టర్‌కి సంబంధించింది లేకపోతే ఫిక్షనా?
డైరెక్టర్ కి సంబంధించి రియల్ ఇన్సిడెంట్ ఏం లేదు, కానీ కొన్ని పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి డెఫినెట్లీ మన చుట్టుపక్కల మనం విన్న ఒక పాయింట్స్ ని ఒక ఎక్స్ట్రీమ్ సెన్స్ లో ఎలా కనిపించవచ్చు.
ఓకే.
ట్రైలర్ చూసుంటే దాంట్లోని నాదో డైలాగ్ ఉంటది, పొట్టి బట్టలు వేసుకుంటే చంపేసిన తప్పులేదా అని.
అవును.
ఇప్పుడు ఇది డైరెక్ట్ ఏదో ఒక దాని నుంచి తీయక్కర్లేదు, బట్ ఇలాంటి సన్నివేశాలు మనం చూస్తున్నాం కదా, ఎక్కడో ఎవరో అమ్మాయి ఒక షార్ట్ డ్రెస్ వేసుకుని ఎక్కడో వెళ్తే తన్ని చంపేస్తే విక్టిమ్ బ్లేమింగ్ లాంటివి జరుగుతుంటాయి. ఆ అమ్మాయి మరి ఆ టైంలో ఆ బట్టలు వేసుకుని ఎందుకు వెళ్ళిందని. సో ఇలాంటి కొన్ని పాయింట్స్ మేము అంటే దాన్ని ప్రత్యేకంగా చూపించకంటే స్టోరీలోని జస్ట్ ఫ్లోలోని క్యాజువల్ గా చూపించినట్టు చూపిస్తాం.
ఓకే.
మంచి కామెడీ యాంగిల్ చూపిస్తారు ఆయనది.
The best part ఏం లేదంటే నాలో ఉన్న లైట్ కామెడీ యాంగిల్ చూపిస్తారు, ఆయనలో ఉన్న కామెడీ యాంగిల్ చూపిస్తారు. ఇలా ఎక్స్ప్లోర్ చేయలేని చిన్న చిన్నవి చూపిస్తూ ఉంటారు. అది కూడా బాగా వచ్చింది.
ఓకే. ఇందులో సీరియల్ కిల్లర్ ఉన్నాడు. తనతో హ్యాండిల్ చేయటం, తను హ్యాండిల్ చేయటం ఎంత కష్టం అనిపించింది?
ఒక సీరియల్ కిల్లర్ని హ్యాండిల్ చేయడం ఎంత కష్టమో నువ్వు నన్ను అడుగుతున్నావా కుమార్ ఫ్రమ్ హిట్ 2?
హిట్ 2 అంటే సైకోలు పలు రకాలు. అందులో నేను ఒక రకమైన సైకో, ఇందులో చూస్తుంటే అతను ఒక రకమైన సైకో, ఓ Psycho.
ఫ్యామిలీ డ్రామాలో కైండ్ ఆఫ్ సైకో.
So ఒక్కొక్కరు ఒక్కొక్క సైకోలాగా ఉంటారు కదా, ఈ సైకో కిల్లర్ని ఎలా హ్యాండిల్ చేసావు అని.
ఈ సైకో కిల్లర్ని
నీకంటే నేనే పెద్ద సైకోని రా అని చెప్పి రివర్స్ కొట్టి పంపిస్తావా?
అది వాళ్ళకి ఇంకా తెలియదుగా, లాస్ట్ లో మనం చూపిస్తాం ఎవట్రా సైకో నీకన్నా మనం ఉన్నామని. మన లైట్ గా రియల్ లైఫ్ చూపించేటప్పటికి వాడే బయటకు వచ్చాడు.
ఇప్పుడు ఆ స్టంట్స్ అన్ని తనతోనే ఉంటాయా? ఆ సినిమా చూడాలా? మరి ప్రీమియర్కి ఏమైనా పిలుస్తారా లేకపోతే డైరెక్ట్ థియేటర్లోనేనా?
నేను అసలు యాక్చువల్లీ నిన్ను ప్రీమియర్కి ఇన్వైట్ చేద్దామని వస్తే వీళ్ళు ఏమో ఇంటర్వ్యూ పెట్టారు.
ఓహో, మాకైతే ప్రీమియర్ టికెట్ ఉంటుందా? నాకు సందీప్ గారికి
ఏం మాట్లాడుతున్నావు అసలు, నా పక్కనే ఆ? నువ్వు మధ్యలో ఎక్కడికి వెళ్ళకూడదు కదా, నేను పట్టుకుని కూర్చుంటాను సినిమా మొత్తం
ఎంట్రీకి విజిల్స్ అయ్యాయి.
మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం subscribe to Lepakshi Films. Thank you.